ఈ వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చికెన్ కర్రీ సింపుల్గా చేసుకుందాం. ఇప్పుడైతే కడుక్కుందాం రెండు సార్లు. ఇప్పుడు రెండు సార్లు కడుక్కున్నాం కదా, కొంచెం లావు ఉప్పు వేసుకోండి, వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు కడుక్కోండి మళ్ళా. ఇప్పుడైతే చికెన్ అంతా కడుక్కొని గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ లేక ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, మీకు తగినంత. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక స్పూన్ కారం రుచికి తగినంత, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. ఇప్పుడైతే అంతా వేసుకున్నాం కదా అన్నీ. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి, కొద్దిగా ఫ్రెష్గా వేసుకోండి. కరివేపాకు వేసుకోండి, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా కొండి. అన్నీ వేసినాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. అంతా బాగా కలుపుకోండి, అంతా కలిసి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేటట్లా. ఇప్పుడైతే అంత బాగా కలిసింది కలిసింది. ఇప్పుడైతే అంత బాగా కలిసింది కదా, తిరువాతకి వేసుకుందాం చికెన్ కర్రీ. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, చికెన్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ వేసినాం కదా, అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడైతే అంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టుకోండి. ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిందో లేదో చూద్దాం. కలుపుకోండి ఒకసారి, ఏం అడగేమంట. ఇప్పుడైతే సగం ఉడికింది, ఒక టమోటా వేసుకోండి. ఇప్పుడైతే ఒక టమోటా కట్ చేసుకొని వేసుకోండి, కలుపుకోండి. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టుకోండి. ఇప్పుడైతే టమోటా వేసినాం కదా, చూద్దాం ఉడికిందో లేదో చికెన్ కర్రీ.
ఇంకొక రెండు నిమిషాలు ఉడకండి, కొద్దిగా ఉడకాల. రెండు నిమిషాలు ఇంకా ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిందేమో చూద్దాం. చికెన్ అంతా వేసి మాడిపోతుంది ఏమో అనుకోవద్దండి, నీరైతే వస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే ఉడికిందేమో చూద్దాం. చికెన్ అయితే ఉడికింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. వేడివేడి అన్నంలోకి చపాతీలకి బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయిపోతుంది. తక్కువ టైంలో తొందరగా చేసుకోవచ్చు. ముక్క అయితే జ్యూసీ జ్యూసీగా ఉంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.